ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. ప్రధానంగా జన్మచంద్రుడు, ద్వితీయ బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. వ్యాపార యోగం అనుకూలంగా ఉంటుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని విజయాలు సాధించండి. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. కృషికి తగ్గట్టుగా ఆర్థిక ఫలితాలు విజయాన్ని ఇస్తాయి. కాబట్టి వృధా వ్యయాన్ని నివారించి భవిష్యత్ అవసరాలకై ధనాన్ని పొదుపు చేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించడం ద్వారా మీ ఆశయాలకు తగ్గట్టుగా కాలం సహకరిస్తుంది. ధైర్యంతో శ్రద్ధగా పనులు ప్రారంభించండి. మనోబలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. మన స్వంత పనులపైనే శ్రద్ధ వహించాలి. ఇతరుల విషయాల్లో అధికంగా కలగజేసుకోవద్దు. అధికంగా లోతుగా సున్నితంగా ఆలోచించవద్దు. మాటలో పనిలో స్పష్టత అవసరం. సకాలంలో బాధ్యతలని పూర్తి చేయడం ద్వారా వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. తగినంత గుర్తింపు లభిస్తుంది. మీ ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. వారం మధ్యలో ఒక ఊహించని లాభం కలుగుతుంది. 4 గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు సూర్యారాధన చేయటం చాలా ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్యుణ్ణి దర్శించటం చాలా మంచిది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.